అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి మీ అందరికీ నా సాదర స్వాగతం. నేను మీ పత్తిపాటి రూపలత, తిరుపతి, ప్రస్తుతం సియాటల్, అమెరికా. మన నేటి కవిత సమూహంలో ఈ వారం ఇచ్చిన అంశాలలో దృశ్య కవిత గానలహరి కార్యక్రమం కోసం తీసుకున్న అంశం ఆనందం పరమానందం. ఈ అద్భుతమైన అంశానికి వచ్చిన కవితల్లోంచి అత్యుత్తమ కవితలతో ఈరోజు దృశ్య కవిత గానలహరి కార్యక్రమం కొనసాగుతుంది. మన నేటి కవితకి మార్గదర్శకులు గురువు గారు శ్రీ దాస్యం సేనాధిపతి గారి పర్యవేక్షణలో అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారు నిరంతరం సమూహాన్ని ముందుకు నడుపుతూ మన సమూహాన్ని అంతర్జాలంలో మేటిగా నిలుపుతున్నారు. అలాగే మన నేటి కవిత సమూహ సభ్యులు రాసిన కవితల్లోంచి అత్యుత్తమ కవితల్ని విందాం, విని ఆనందిద్దాం, ఆస్వాదిద్దాం. వారికి, కవులకు, కవయిత్రులకు శుభాకాంక్షలు తెలుపుతూ స్వాగతం పలుకుదాం.
సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరు రాజన్న, కరీంనగర్. ఈ వారం దృశ్య కవిత గానలహరికి నా కవిత సెలెక్ట్ కావడం చాలా ఆనందంగా ఉంది. గురువర్యులకు ధన్యవాదములతో ఆనందం పరమానందం అనే అంశానికి గాను నా శీర్షిక అంతరం గ్రహిస్తేనే. మర్కటములు మారితేనే మనిషయ్యాడనే సిద్ధాంతాలు రూపం మారినా తాపం మారక ఇంకా మర్కటపు ఛాయలే. అనుభూతులను అవపోషించడం, అనువదించడం అంత సులభం అనుకోకు. అందున పొందుగా వైవిధ్యముల సారూప్యం తెలుపుట తటపటాయింపులే. అనుపానుల అంతరం గ్రహిస్తేనే అనుగ్రహమై అవగతమయ్యేది. అంచున మారే వింతలను విడమరిచి విశదీకరించలేకపోతే బొంతలో గంతే మరి. నిర్గుణమైన తాత్విక చింతనతో రామనామం నినదించుటయే ఆనందం. నిజరూపమున స్వామిని కనగలుగుటయే మనసుకు పట్టలేని పరమానందం. సంఘర్షణలో సంశయాలు బాపుకొని ఎట్టకేలకు పట్టు దొరికిన ఆనందం. మది పొందిన ఫలితపు పాత్రను ఎద ఎదకు చేర్చగలిగితే పరమానందం. ధన్యవాదములు.
నేటి కవిత శీర్షికలో భాగంగా ఆనందం పరమానందం అంశానికి గాను నా కవితను అత్యుత్తమ కవితగా ఎంపిక చేసిన నిర్వాహక బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, చూడ రెండు కళ్ళు చాలని ఆ రూపం, సుప్రభాత వేళ దివ్య దర్శనం, కలియుగ వాసుని మనోహర రూపం, ఆనందం పరమానందం. ఏడేడు కొండలనెక్కి ఏడు కొండల వాడి చెంతకు చేరగా, నడకదారిలో గోవిందనామ స్మరణ చేస్తూ నిజ పాదదర్శనం పొందిన వేళ ఆనందం పరమానందం. అదిగదిగో కలియుగవాసుని ఆలయం చూసినంతనే దివ్యానుభూతి కలుగగా అలసి సొలసి వేచి ఉండిన సమయాన కులశేఖరపడి దాటగానే ఆజానుబాహు సుందర రూపం దర్శనమైన వేళ కళ్లలో నుండి నీళ్లు కారుతుండగా మసకబారి నయనాల మధ్య ఆనందం పరమానందం. తులసీ దళాలను మెల్లి మెల్లగా తీస్తున్న వేళ, కప్పి ఉన్న రజిత పాదుకలను తొలగిస్తున్న వేళ, విశ్వరూపంలోని శ్రీనివాసుని పాదాల దర్శనం అయిన వేళ, నయనాలు తడియారుతుండగా నిజ పాదదర్శనంతో నా మదికి ఆనందం పరమానందం. తోటి భక్తులతో మమేకమై వరుసలో నిలబడి పొందిన స్వామి లడ్డూ వడ ప్రసాదం జివ్వను స్పృశించిన వేళ మది పులకరించగా తను అంతా ఆనందం పరమానందం. తల్లడిల్లిన తనువుకు తపన కూర్చగా దేవదేవుని దివ్య దర్శనంతో గుండె నిండా ఆనందం పరమానందం. ధన్యవాదాలు.
నేటి కవిత అంశం ఆనందం పరమానందం. శీర్షిక తృప్తి. ప్రతి మనిషి జీవితంలో ఆనందాలు పరమానందాలు కడలి అలలుగా వస్తూ పోతూ ఉంటాయి. నిజమైన ఆనందం పరమానందం తృప్తిలో ఉంటుంది. చేసే వృత్తి దైవము అనుకున్నప్పుడు, స్వచ్ఛతతో కూడిన మనసుతో చేసినప్పుడు తృప్తికరమైన ఆనందం కలుగుతుంది. ఆరోగ్యం కుదురుగా ఉన్నప్పుడు ఉరకలు వేసే మనసు తృప్తిగా ఆనందం ఆనందపడుతుంది. స్వార్థ చింతన లేక ఎన్నో పరోపకార పనులు చేసి ఇతరుల సంతోషమే తన సంతోషంగా భావించిన వారు తృప్తికరమైన ఆనందం పొందుతారు. ప్రతిరోజు దేవుని ధ్యానంలో ఉంటూ పారమార్థిక చింతన కలిగి ఉన్నప్పుడు తృప్తితో కూడిన పరమానందం కలుగుతుంది. ఎన్నో ఆటుపోట్లను భరించిన జీవితానికి ధార్మికత విషయాల్లో తృప్తిని ఆలంబనగా చేసుకున్నప్పుడు జీవితం సార్థకత చేకూరుతుంది. వనజ కృష్ణంరాజు. Thank you.
నమస్కారం. నా పేరు చిందం సునీత. నేటి కవిత సమూహంలో ఆనందం పరమానందం అనే అంశంపై నా కవిత అత్యుత్తమ స్థానంలో నిలవడం సంతోషంగా ఉంది. ఈనాటి దృశ్య కవిత గానలహరిలో నా కవితా శీర్షిక నిత్యం పరమానందమే.
ఆలోచనలు పరోపకారమైనదై, ఆచరణ సదాచారంగా, నడవడిక నలుగురు మెచ్చినదై, అడుగడుగునా మనసు ఉత్సాహపు ఉల్లాసపు దారుల్లో పయనిస్తే బతుకుదారెంట ఆనందాల హరివిల్లులే నిత్యం పరమానందాన్నిస్తాయి. ఆత్మ సంతృప్తితో సంతసాలని పండించుకొని పదుగురి తలలో నాలుకలా మెదులుతూ అందరూ సంతోషంగా ఉండాలి, అందులో మనముండాలి అన్నట్లు సొంత మనస్తత్వం నిత్య ఆచారమైతే అంతకన్నా ఆనంద పరమానందం ఏముంది? మనిషిలో మానవత్వం నిండాలంటే స్వచ్ఛమైన హృదయ వికాసం ఉండాలి. బాధల బందీలు రేయి పగల్లా వచ్చి వెళ్ళినా మన నవ్వుల మకరందాల్ని ఒలికించుకోవాలి. మన బలం బలహీనత ఆనందమైతేనే ఎల్లప్పుడూ సంతోష సమీరాల్ని ఆస్వాదించగలం. ధన్యవాదాలు.
నేటి కవిత సమూహ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ తుంబూరు జగన్మోహన్. జూలై పన్నెండవ తేదీన ఆనందం పరమానందం అన్న అంశానికి ఆనందమే పరమావధి అన్న శీర్షికతో నేను రాసిన కవితకు అత్యుత్తమ కవితగా ఎంపిక చేసిన గురువర్యులకు, సేనాధిపతి గారికి, అడ్మిన్ గురువులు దాస్యం లక్ష్మయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. నా కవిత ఆనందమంటూ ఎక్కడో ఉండదు. ఆకలితో ఉన్నప్పుడు ఆవకాయ అన్నం తిన్నా ఆనందమే. నేటి ఆనందం రేపు మారిపోవచ్చు. ఒకరికి ఆనందమైనది మరొకరికి కాకపోవచ్చు. ఇది ఆనందమని నిర్దిష్టంగా చెప్పలేం. చేసే పనిని ప్రేమిస్తే ఏ పని చేసినా ఆనందమే. చిరునవ్వుతో పలకరించు, ఆనందమే కదా. రోజూ నవ్వుతూ ఉండు, ఆనందమే సదా. ఆనందాన్ని సృష్టించుకోవాలి తప్ప వెతుక్కోవాల్సిన అవసరం లేదు. జీవితంలో ఆనందాన్ని కోరుకొని వారు ఎవరు? మానవుడు ఏ పని చేసినా ఆనందం కోసమే. ఆనందమే జీవిత పరమావధి. అవధులు దాటిన ఆనందమే పరమానందం. ధన్యవాదాలు.
నా పేరు ఎర్రాబత్తిన మునీంద్ర, నెల్లూరు. నా కవిత శీర్షిక మెరిసే ముత్యాలు. పున్నమి వెలుగులో పురివిప్పిన నెమలి నాట్యమాడితే, కురిసే చినుకుల జడిలో మెరిసే ముత్యాలు దర్శనమిస్తే, వసంత ఋతువులో కోయిల గానాల చెవులకింపైతే, ఊహా ప్రేయసి వలపుకి చిరునవ్వులు తోడైతే, భవబంధాల అనురాగాలకి ఆప్యాయతా మాలికలు అల్లుకుంటే, పచ్చని మైదానాన్ని సూర్యకాంతి కౌగిలించుకుంటే, ప్రణయాధారములు మకరందపు మాధుర్యాన్ని ఆస్వాదిస్తే ఆనందం పరమానందం. ధన్యవాదములు.
నమస్తే, నా పేరు కె మంజుల. దృశ్యగాన లహరికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులైన శ్రీ దాస్యం సేనాధిపతి సార్ గారికి మరియు శ్రీ దాస్యం లక్ష్మయ్య సార్ గారికి వందనములు తెలియజేసుకుంటున్నాం. మరియు ఈ కార్య నిర్వాహకురాలు శ్రీ పత్తిపాటి రూపలత గారికి నా నమస్సులు. ఈ వారం అత్యుత్తమ కవితల్లో నా కవిత ఎన్నిక కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. నా కవిత అంశం వచ్చేసి ఆనందం పరమానందం. నా శీర్షిక వచ్చేసి బ్రహ్మానందం. నా కవిత రాగం, తాళం, నృత్యం, సాహిత్యం, సంగీతం మేను పరవశించే ఆనందం పరమానందం. సంధ్యావందనం, ప్రాణాయం, ధ్యానం, జపం, తపం, జ్ఞాన మార్గ మోక్ష సాధన ఆనందం పరమానందం. గురు ప్రార్థన, దైవ పూజ, తల్లిదండ్రుల సేవ, భార్య పిల్లలను ప్రేమించటం నిత్యానందం పరమానందం. రేపటి పని ఈరోజే, ఈ రోజటి పని ఇప్పుడే, ఇప్పటి పని ఈ క్షణమే ప్రణాళిక పూర్తి చేసిన బ్రహ్మానందం పరమానందం. పఠనం, సత్యభాష, నాలుగు మంచి మాటలు నలుగురికి మంచి చేయుట ఆనందం దైవానందం. వందనం.
విన్నారు కదండి నేటి కవిత సమూహ కవులు కవిమిత్రులు రాసిన కవితల్లోంచి అత్యుత్తమ కవితల్ని ఈరోజు విన్నారు కదా. ఆనందం పరమానందం ఈ అద్భుతమైన అంశాన్ని విని ఆనందించారని భావిస్తూ మళ్ళీ వచ్చే వారం మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. నేటి కవితకి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో రాయండి. మళ్ళీ వచ్చే వారం కలిసేదాకా సెలవు. ధన్యవాదాలు. నమస్కారం.